నమో వెంకటేశాయ. సో మనకు ఒక కొత్త న్యూస్ వస్తుందండి తిరుపతి నుంచి. అదేంటంటే టిటిడి చైర్మన్గా కొత్త ఆయన బిఆర్ నాయుడు గారు సెలెక్ట్ అయ్యారు. సో ఈ బోర్డు తొలి మీటింగ్ చేసి కొన్ని నిర్ణయాలు తీసుకుంది. దాని గురించి చెప్పాలని వీడియో చేస్తున్నాను. సో మనకు ఆల్రెడీ తెలిసిందే, టిటిడి బోర్డులో చాలామంది నాన్ హిందూస్ ఉన్నారు అని మనకు అనేక సందర్భాలలో ఇది నిరూపణ అయ్యింది కూడా. టిటిడి బోర్డులో దాదాపు 14,000 మంది ఎంప్లాయీస్ ఉన్నారని మనకు తెలుసు. కొందరు 16,000 మంది అని కూడా అంటారు. సో వీటిలో ఒక 500 నాన్ హిందూస్ ఉన్నారని కొందరు, లేదండి అఫీషియల్గా 2018 ప్రకారం ఒక 44 మంది ఉన్నారు అని చెప్తారు. సో ఎవరున్నా కూడా అసలు హిందువులు కాని వాళ్ళకి టీటీడీతో పనేంటి, తిరుమల తిరుపతి దేవస్థానంతో పనేంటి, అది క్వశ్చన్ వస్తుంది. ఎందుకంటే ఈ హిందువులు కాని వాళ్ళు అంటే వాళ్ళు క్రిస్టియన్స్ కానివ్వండి, లేదంటే ఇంకే ముస్లిమ్స్ అయినా కానివ్వండి, వాళ్ళు ఎట్లాగూ వెంకటేశ్వర స్వామిని నమ్మరు. సో నమ్మని దైవాన్ని పూజించరు. అలాంటప్పుడు అక్కడ ఉండడం ఎందుకు అని మనం అడిగినప్పుడు మరి వాళ్ళ దేవుడు వాళ్లకు ఉద్యోగాలు ఇవ్వలేడా, ఇవన్నీ క్వశ్చన్లు వస్తాయి. సో మనం వాటి జోలికి కూడా పోవద్దులేండి. సో నమ్మకం లేని చోట ఉండడం అనేది సరైన పద్ధతి కాదు. లేదు వాళ్ళు నమ్మకం లేకున్నా అక్కడ ఉంటూ మత మార్పిడి చేయాలనుకుంటున్నారా, లేదంటే తిరుమల తిరుపతి దేవస్థానాన్ని పవిత్రత ఏదైతే ఉందో దాన్ని భంగం చేయాలనుకుంటున్నారా, అది మనం ఆలోచించుకోవాలి. సో మొత్తానికి ఏంటంటే టీటీడీ తీసుకున్న నిర్ణయం ఏంటంటే సోమవారం రోజు హిందువులు కాని వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోవాలి. సో రెండు ఆప్షన్స్ ఇచ్చారు. ఒకటి, వాళ్ళు వేరే గవర్నమెంట్ డిపార్ట్మెంట్ కైనా ట్రాన్స్ఫర్ అవుతారు, లేకుంటే వాలంటరీగా వాళ్ళు రిటైర్ అయిపోతారు. అంటే విఆర్ఎస్ స్కీమ్ లాంటిది ఏదో పెడతారు, బహుశా ఏదో డబ్బులు ఇచ్చేసి వాళ్ళని టర్మినేట్ చేసేస్తారు. సో ఇది మంచి పరిణామం అండి, ఫస్ట్ పరిణామం. ఎందుకంటే మన తిరుపతి ఏదైతే దేవస్థానం ఉందో, తిరుమల దేవస్థానం ఉందో, వెంకటేశ్వర స్వామి సన్నిధి ఏదైతే ఉందో అక్కడ నమ్మకం లేని వాళ్ళు ఉండకూడదు. సో చాలా మంచిది ఇది జరిగి తీరాలి. ఇక రెండో విషయం ఏంటంటే అలిపిరిలో ఒరిజినల్గా అయితే ఇది దేవలోకం ప్రాజెక్ట్ అని ఏదో పెట్టాలనుకున్నారు. కానీ తర్వాత కాలంలో అంటే ఈ వైఎస్ఆర్సిపి ఉన్న కాలంలో ఏంటంటే ముంతాజ్ హోటల్ కట్టడానికి ఒక 20 ఎకరాల పొలాన్ని అలాట్ చేశారు.
TTD Board తీసుకున్న నిర్ణయం ఏంటంటే ఇది కూడా క్యాన్సల్ అవుతుంది. సో దీన్ని క్యాన్సల్ చేసేసి టిటిడి ఈ 20 ఎకరాల పొలాన్ని తిరిగి తీసేసుకుంటుంది. ఇది కూడా మంచి పరిణామమే. ఎందుకంటే దేవుడి సన్నిధిలో వేరే మతానికి సంబంధించిన పేర్లు ఎందుకు, ఆ దరిద్రం అంతా ఎందుకు, మనకు అవసరం లేదు కదా. ఇప్పుడు ఎవరైతే ఆ స్వామిని నమ్మి బాగుపడాలనుకున్నారో వాళ్ళే అక్కడ ఉంటే మంచిది. ఆ స్వామిని నమ్మని వాళ్ళు, గౌరవించని వాళ్ళు ఎందుకు అక్కడ ఉండాలి? మీరెందుకు నరకంలో పడతారు? అంటే నమ్మని వాళ్ళు వస్తారు, మా ప్రకారం అయితే మీరు నరకంలోనే పడతారు కదా. ఇప్పుడు స్వామి సన్నిధి ఉంది, తిరుమల తిరుపతి దేవస్థానం ఉంది, ఇతరులు వచ్చి దాన్ని అశుభ్రపరిస్తే మీరు నరకంలో పడతారు కదా, అక్కడ పడడం ఎందుకు? సో ఇది TTD Board మంచి పని చేస్తుంది. ఈ ముంతాజ్ హోటల్కి సంబంధించిన 20 ఎకరాల అలాట్మెంట్ ఏదైతే ఉందో చాలామంది దాని మీద వీడియోలు కూడా చేశారు, ఇది తప్పని. బహుశా ఇది చూసి స్పందించి ఉంటుంది TTD Board. So దాన్ని క్యాన్సిల్ చేశారు, చాలా మంచిదండి. ఇంకోటి ఏంటంటే అంతకుముందు చాలా టైం తీసుకునేది, ఒక్కోసారి 25-30 గంటలు కూడా పట్టేది స్వామిని దర్శించుకోవాలంటే. దీన్ని ఏ టెక్నిక్ ద్వారా ఇంకే పద్ధతుల ద్వారా ఒక 2-3 గంటలకు తగ్గిద్దామని అనుకున్నారు. చాలా మంచి పద్ధతి అండి. ఎందుకంటే భక్తులు ఇబ్బంది పడొద్దు. ఆ స్వామి ఉన్నారు కాబట్టి భక్తులు వెళ్తున్నారు, భక్తులు వెళ్తున్నారు కాబట్టి టీటీడీ నడుస్తుంది. టీటీడీయే కాదు, ఎన్నో కాలేజీలు, హాస్పిటళ్ళు ఇవన్నీ నడుస్తున్నాయి. సో భక్తులు ముఖ్యం. అందున స్వామి భక్త పరాయణుడు. ఆ స్వామికి కావాల్సింది భక్తులు. భక్తులు కాని హిందూ, భక్తుని కాని క్రిస్టియన్లు, ముస్లింలు అక్కడ ఉండి ఏం చేస్తారు? మీకు సంబంధం లేని దేవుడు, మీకు లేని నమ్మకం అక్కడ ఉండి ఏం చేస్తారు? So get out of there, so వెళ్ళిపోండి. సో ఇది మంచి. ఇంకోటి, ఇంకా నాలుగో విషయం ఏంటంటే TTD Board తీసుకున్న నిర్ణయం, పొలిటికల్ ఇష్యూస్ అనేవి టీటీడీఆర్ గుట్ట మీద డిస్కస్ చేయకూడదు, అలాంటి స్టేట్మెంట్లు ఇవ్వద్దు. చాలా మంచిదండి. ఎందుకంటే మనం వెళ్ళేదే తిరుమల తిరుపతి దేవస్థానానికి, లేకుంటే తిరుపతికి ఆ స్వామిని దర్శించుకొని ఆ ఆధ్యాత్మికమైన అనుభవం పొందడానికి. అక్కడ కూడా పొలిటికల్ స్టేట్మెంట్లు ఇచ్చి పొలిటిక్స్ చేస్తే ఇంకేం బాగుంటుంది? సో చాలా మంచి పరిణామం, ఇది కూడా మనం welcome చేయాలండి. ఇంకో న్యూస్ ఏమొస్తుంది అంటే శ్రీవారి ట్రస్ట్ అనేది ఉండేది, అది స్వామిని దగ్గరగా దర్శించుకోవడానికి అంటే ఒక 10,000 టికెట్ ఉంది. ఇలాంటివన్నీ తీసేయాలండి. దేవుని దర్శించుకోవడానికి భక్తులకు కావాల్సింది భక్తి అండి, డబ్బులు కాదు. నేను 10,000 ఇస్తా, 1,00,000 రూపాయలు ఇస్తా, అక్కడ పోయి దగ్గర అసలు ఏమిటి పైత్యము? దేవుడి మీద వ్యాపారం ఏంటండి? నాకు అర్థం కాదు. దేవుణ్ణి దర్శించుకోవడానికి డబ్బులు ఇవ్వాలా? ఎందుకు ఇవ్వాలి?
సింగిల్గా ఒకటే రూల్ పెట్టండి, అసలు ఏ డబ్బులు లేవు, అందరూ 2-3 గంటల్లో దర్శించుకునే వీలును కల్పించండి. సాధ్యమే ఇది, అసాధ్యం అనేది ఏం కాదు. సో అలా చేస్తే చాలా చాలా బాగుంటుంది. సో ఇవన్నీ చేశారు టీటీడీ వాళ్ళు, మంచిదేనండి. కానీ నేను గవర్నమెంట్ని కోరుకునే కోరిక ఒకటే, మా గుళ్ళు మాకిచ్చేయండి స్వామి, మా గుళ్ళు మాకిచ్చేస్తే మేము చూసుకుంటాం, మీరు దాన్ని నడిపించనవసరం లేదు. గవర్నమెంట్ అనేది టెంపుల్స్తో సంబంధం లేదు, మనది సెక్యులర్ దేశము, సెక్యులర్ ప్రభుత్వాలు. సెక్యులర్ ప్రభుత్వాలకి ఈ గుళ్ళతో ఏంటండి పని? మీరు చర్చిలని మసీదులని దేన్ని మెయింటైన్ చేయరుగా, అక్కడ ఏం జరుగుతుందో వాళ్ళే చూసుకుంటారుగా. మాది మాకు ఇచ్చేయండి, మాది మాకు ఇచ్చేస్తే మేము చేసుకుంటాం. సో అది ముఖ్యమైన విషయం అండి. మనం చూద్దాం, ఈ గవర్నమెంట్లో ఏదో ఎప్పుడో ఎవరో ఒక మహానుభావుడు వచ్చేసి, అయ్యా మాది సెక్యులర్ గవర్నమెంట్, మీ గుళ్ళతో మాకు సంబంధం లేదు, కాబట్టి మేము ఏ రకంగానైతే చర్చిలను మసీదులను మెయింటైన్ చేయమో గుళ్ళతో కూడా మాకు సంబంధం లేదు, మీరు ఒక బోర్డును ఫామ్ చేసుకోండి, ఆ బోర్డులో హిందువులే ఉండండి, ఆచార్యులు ఉంటారా, పీఠాధిపతులు ఉంటారా, లేకుంటే భక్తి కలిగిన హిందువులు ఉంటారా, ఆ బోర్డులో ఉంటారు, ఆ బోర్డు వాళ్ళే గుళ్ళని మేనేజ్ చేసుకుంటారు. సో ఇదంతా కేవలం ఆంధ్రప్రదేశ్లో లేకుంటే తెలంగాణలో కాదండి, మొత్తం భారతదేశంలో ఉన్న గుళ్ళన్నీ హిందువులకు ఇచ్చేస్తే మేమే మెయింటైన్ చేసుకుంటాం. సో అది ప్రేక్షకులు నేను చెప్పాలనుకున్నాను. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మీకు ఈ వీడియో కనుక నచ్చితే 10 మందికి షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. ఓం నమో వెంకటేశ్వర.